మనకి తక్కువ బడ్జెట్లో కావాలి అనుకుంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాలి. లేదు హెవీ వర్క్ కావాలి అనుకుంటే వర్క్ మనం సపరేట్గా చేయించుకోవాలి.
కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.
అసలు నేను ఈ బ్లౌజ్ తీసుకోవడానికి కారణం ఏంటి అంటే ఈ బ్లౌజ్కున్న వర్క్ చాలా బాగుందన్నమాట. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్కి ఫుల్ వర్క్ ఇచ్చారనమాట. త్రీ బై ఫోర్త్లో నక్లీస్ వర్క్ ఇచ్చారు దీనికి.
ముందుగా మీ అందరికీ one second thank you so much అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున నాకు సపోర్ట్ చేసిన ఫ్రెండ్స్ అందరికీ thank you so much అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజు వీడియో అయితే కనుక నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టానండి. ఫస్ట్ టైం పెట్టాను, నేను ఎప్పుడు పెట్టలేదు అలాగా. ఆల్రెడీ ఈ శారీకి నేను బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశాను. ఆ బ్లౌజ్ అనేది నాకు నచ్చలేదనమాట. దానికి కూడా వర్కే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, గ్రీన్ కలరు. ఆల్రెడీ నేను వీడియో కూడా పెట్టాను దీనికి. ఇక్కడ చూడండి ఎలా ఉందో. ఈ వర్క్ అనేది నాకు నచ్చలేదు, అందుకోసమని నేనైతే ఆర్డర్ పెట్టేశాను మీషోలో. చాలా బాగుంది. ఈ బ్లౌజ్కి నేను ఇస్తున్న రివ్యూ అయితే కనుక క్వాలిటీ అంత బాగుందనమాట. అసలు నేను ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందని, నేనైతే అసలు అనుకోలేదు, అంత బాగుంది. క్వాలిటీ ఎలా ఉందంటే క్లాత్ వచ్చేసి పాటరీలో వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అనమాట. అంత బాగుంది. దీని ప్రైస్ చెప్పలేదు కదా, త్రీ ట్వంటీకే వచ్చిందండి నాకు. నేనైతే ఎప్పుడు తీసుకున్నా సరే, ఎప్పుడు చేయించుకున్నా సరే, బయటకు వెళ్ళి చేయించుకుంటా సపరేట్గా. నేను క్లాత్కే త్రీ ఫిఫ్టీ రూపీస్ పెట్టేస్తాను. నాకు త్రీ ట్వంటీకే క్లాత్ వచ్చింది, వర్క్ కూడా వచ్చేసింది. చాలా బాగుంది, వర్క్ కూడా చాలా బాగుంది. ఇది కంప్యూటర్ వర్క్ కాదు, మగ్గం వర్క్ కూడా కాదు, థ్రెడ్ వర్క్లో వచ్చిందనమాట. కానీ ఈ బ్లౌజ్కి మనం మగ్గం వర్క్లో చేసుకోవచ్చు అనమాట. బ్లౌజ్ కుట్టిన తర్వాత కుందన్స్ అలాగే చిన్న చిన్న స్టోన్స్ ఉంటాయి కదా, అవన్నీ పెట్టేసి మనం సేమ్ మగ్గం వర్క్ బ్లౌజ్లో చేసుకోవచ్చు కుట్టిన తర్వాత. అది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఈ బ్లౌజ్కి హ్యాండ్స్కి త్రీ బై ఫోర్త్లో మొత్తం నక్లీస్ వర్క్ ఇచ్చారు. ఇక్కడ చూసారు కదా ఎంత బాగుందో, చాలా చాలా నచ్చింది నాకైతే. ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట, మనకి ముందు భాగం ఇది. లెఫ్ట్ సైడు ఇది హ్యాండ్స్ అనమాట, నక్లీస్ వర్క్.
బ్యాక్ హ్యాండ్స్.
ఇక్కడ వచ్చేసి బ్యాక్ నెక్ ఇచ్చారనమాట. చాలా బాగుంది. ఈ బ్లౌజ్ నేను తీసుకోవడానికి కారణం ఏంటంటే ఆ హ్యాండ్స్కి నక్లీస్ వర్క్ చాలా బాగుంది, దానికోసమని తీసుకున్నాను. ఈ క్లాత్ చూసారు ఎంత బాగుందో చూపిస్తున్నాను. చాలా మందంగా ఉంది పాటూరి క్లాత్ వచ్చేసి. నేను క్లాత్కే త్రీ ఫిఫ్టీ పెడతాను, నాకు త్రీ ఫిఫ్ త్రీ ట్వంటీకే వచ్చేసింది. క్లా వర్క్ వచ్చేసింది, క్లాత్ కూడా వచ్చేసింది, మొత్తం అన్నీ వచ్చేసింది. నాకైతే చాలా బాగా నచ్చేసింది. నేను ఇస్తున్న రివ్యూ అయితే అంత బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే చెప్పండి, కామెంట్లో అడగండి, నేనైతే లింక్ అయితే ఇస్తాను. ఇంక ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఎలా కుట్టాను అనేది చూపిస్తాను. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి, కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you so much.